జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు గోచార గ్రహస్థితి ప్రకారంగా ఎలా ఉంది అని అనుకుంటే, పదహారవ తారీఖు వరకు సూర్యభగవానుడు కన్యారాశిలోను, పదిహేడు నుండి తులారాశిలోను, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలోను, గురువు వృషభ రాశిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలోను, కేతు కన్యారాశిలోను ఉన్నారు. ఉద్యోగంలో కాస్త మంచి పురోగతిపై అధికారుల మద్దతు దొరుకుతుంది. కొత్త బాధ్యతలు గుర్తింపు వస్తుంది. పనిలో శ్రమ పెరుగుతుంది కానీ ఫలితం ఉంటుంది. మీరు కోరుకున్న చోటకు ట్రాన్స్ఫర్స్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అసాంఘికమైనటువంటి కార్యకలాపాలకి పోకండి. ఒకానొక సమయంలో ఉద్యోగం కూడా మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. ఇది ఎందుకంటే మీకు అర్ధాష్టమ శని నడుస్తుంది, నాలుక మీద కూర్చున్నాడు శని భగవానుడు, జాగ్రత్త. ఇంకా వ్యాపారస్తులకి కొత్త అవకాశాలు వస్తాయి, లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు పెరుగుతాయి. రిస్కీ పెట్టుబడులు ఏది కూడా పెట్టకండి. చేస్తున్న వృత్తియే చాలా అలా చేసుకుంటూ వెళ్ళండి. స్వయం వృత్తుల క్రమపద్ధతిగా పనిచేస్తే విజయాలు పొందే అవకాశాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. మిషనరీస్ అని కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి కాస్త మిశ్రమం అని కూడా చెప్పొచ్చు. అప్పుడే బాగుంటుంది, అప్పుడే బాగుంటుంది, అప్పుడే బాగుంటుంది, అప్పుడే బాగుంటుంది అన్నట్టుగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మహిళలకి బాగా స్ట్రెస్ ఉంటుందని కూడా చెప్పచ్చు. ఈ నెల ఉద్యోగం గౌరవం పెరిగినా స్ట్రెస్ కూడా ఉంటుంది. ఇంట్లోనూ బయటను అన్నిటిని మేనేజ్ చేయడానికి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కుటుంబంలో ఐక్యత లోపం అవుతుంది. ఎన్నో రోజులుగా వేధిస్తున్నటువంటి అన్నదమ్ముల అక్కచెల్లెల మధ్యలో విభేదాలు కొంచెం తారాస్థాయికి కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త పడండి. ఈ నెల కాస్త కోర్టు వ్యవహారాలు కూడా మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు. విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ తగ్గొచ్చు. కష్టపడి చదివితే కానీ మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. విదేశాలలో ఉన్న వాళ్ళకి ఇది కొంచెం గడ్డు కాలమనే చెప్పచ్చు. కాస్త మీ యొక్క ఉద్యోగంలో కానీ అన్నిట్లోనూ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులకి సమాజంలో ప్రజాక్షేత్రంలో అప్రతిష్ట కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రజా మద్దతు కాస్త తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రైతులకి మిశ్రమంగా ఉందండి, ఏ ఇబ్బంది లేదు. మార్కెట్, షేర్ మార్కెట్ ఈ నెల చాలా జాగ్రత్త, రిస్కీ, చాలా రిస్కీ అని కూడా చెప్పచ్చు. జాగ్రత్తగా చూడండి. రియల్ ఎస్టేట్ వారికి కొంచెం మధ్యస్థంగానే ఉంటుందని కూడా చెప్పచ్చు. మీరు ఎన్నో రోజులుగా పెట్టిన పర్మిషన్స్ అంతా కూడా ఆలస్యం అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ప్రభుత్వం నుంచి స్ట్రెస్ కూడా మీకు ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. మిత్రులతో లావాదేవీలతో, ఆర్థికమైనటువంటి లావాదేవీలతో జాగ్రత్త. బ్యాంక్ లోన్స్ మీద స్ట్రెస్ వస్తుంది, చిట్ ఫండ్స్ నుంచి కానీ, లేకపోతే ఆర్థిక లావాదేవీల్లో డిసిప్లిన్ లేకపోతే చాలా అపర్థాలు తెచ్చుకునే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఓవరాల్ ధనుసు రాశి వారు ఈ నెల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక నెలమని కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం పద్నాలుగు అక్టోబర్ ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి పదహారు అక్టోబర్ మధ్యాహ్నం ఐదు గంటల ఆరు నిమిషాల వరకు. కొత్త పనులు ఏది చేయకండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. పరిహారం చక్కగా బృహస్పతి గురు భగవానుడు దక్షిణామూర్తికి ప్రార్థన చేయండి. పసుపు రంగుతో కూడినటువంటి పుష్పాలు స్వామివారికి అర్చన చేయండి. శనగలు దానం చేయండి, చక్కగా అన్నదానం చేయండి. శివుడికి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. స్వామివారికి అన్ని రకాలైనటువంటి దీపాలు, వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. అదృష్ట సంఖ్య మూడు అని కూడా చెప్పచ్చు. తూర్పు దిక్కు ప్రయాణం మీకు చాలా కలిసి వస్తుంది. శుభ సమయం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర మధ్యలో ఉంటుంది.